జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎంటర్ అయిన తర్వాత వచ్చిన తర్వాత మనకి ఏదైతే మనకి మార్చి మాసంలో మార్చి చివరి ఆఖరిలో మనకి మార్చి ఇరవై తొమ్మిదిన షష్టగ్రహ కూటమి, అలానే సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఈ షష్టగ్రహ కూటమి, సూర్యగ్రహణం అన్ని ఇరవై తొమ్మిది తారీఖు అయిపోయినాయి. అలానే మార్చి ముప్పై తారీఖున ఉగాది రావడం అనేది జరుగుతూ ఉంది. ఈ ఉగాది తర్వాత మనకి విశ్వవాసునామ సంవత్సరంలోకి అంటే తెలుగు సంవత్సరాదిలోకి మనము అడుగు పెట్టడం జరుగుతూ ఉంది. అయితే ఈ తెలుగు సంవత్సరాదిని మనము అడుగు పెట్టడంలో మనకి తొలిగా మనకి ఏర్పడేది ఏంటంటే ఏప్రిల్ మాసం. ఈ ఏప్రిల్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది, ఈ ద్వాదశ రాశుల వారికి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఒకసారి మనం గమనించుకున్నట్టు కనుక ముందుగా మనం మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు, ఆలోచనలు, అవకాశాలు ఏర్పడేదానికి ఉన్నది. అందరూ అంటారు ఈ ఇరవై తొమ్మిదిని మార్చిన షష్టగ్రహి కూటమి మీనరాశిలో జరగడం వలన ఈ యొక్క పన్నెండో స్థానంలో ఈ మేషరాశి వారికి పన్నెండో స్థానంలో షష్టగ్రహి కూటమి మీనరాశిలో జరిగింది. దానివల్ల అన్ని కూడా నష్టపోయేదానికి ఉంది కదా, ఎక్కడ గురువు గారు మాకు మంచి జరుగుతుంది అనే ఒక భావనలో ఉండొచ్చు మీరు. కానీ అలా ఏం లేదు. ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో జరగటం వలన ఈ షష్టగ్రహ కూటమిలో శని భగవానుడు, బుధ భగవానుడు, రాహువు, అలానే బుధుడు, అలానే మీకు రవి భగవానుడు, చంద్రుడు కూడా అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఈ పన్నెండో స్థానంలో ఉన్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి వలన, ఈ గ్రహణ శోభ వలన మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఎలా ఉంటాయంటే, మేషరాశి వారికి అన్ని కూడా పనికొచ్చేటువంటి గ్రహాలు పన్నెండో స్థానంలో రావడం, మనకి గురుగ్రహం అనక శోభ, గురు శోభ అనేది కూడా మేషరాశి వారికి ఉండటం, కుజురు గ్రహం యొక్క శోభ మేషరాశి వారికి కలిసి రావడం వలన వారికి ఈ యొక్క ఈ యొక్క ఏదైతే షష్టగ్రహి కూటమిలో ఉన్నటువంటి ఆ గ్రహాలు ఉన్నాయో వాటి యొక్క అశుభ దృష్టి కూడా వీరికి శుభ దృష్టిగా మలుచుకునేందుకు ఉంది. కాబట్టి వీరు ఏదైనా వ్యాపార నిమిత్తం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, సెలబ్రిటీగా కావచ్చు, అలానే కోర్టు వ్యవహారాల్లో భార్యాభర్తల మధ్యన ఎడబాటు, అలానే విదేశీయానానికి కొత్తగా ఒకసారి పెళ్లి చేసుకోవాలనుకున్న వారు, అంటే మొదటిసారి అంటే ఇప్పటివరకు మేషరాశి వారికి పెళ్లి అవనటువంటి వారు పెళ్లి చేసుకునే విధంగా కూడా ఏర్పడేటువంటి గ్రహరీత్య దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఈ షష్టగ్రహి కూటమి కూడా చాలా ప్రయోజనకరంగా మారుతుంది. అలానే ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కనుక జంతువులకు సంబంధించినటువంటి వ్యాపారం, అంటే జంతువుల్ని కొనేసి ఏదో ఎక్కడో అమ్మేసి దాని మాంసం కాదు, జంతువుల్ని పెంచి పోషించి వాటి ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ అంటే వాటిని నరికి చంపమని కాదు, వాటిని పాలు పితకడం, వాటి వనరులు ఏవైతే ఉన్నాయో కోళ్ళు పెంచుకుంటే గుడ్లు అమ్మటం, ఆవును గేదెను పెంచుకుంటే వాటిని పాలు పితికి అమ్మటం కేంద్రాలు, అలాగా స్వీట్ పదార్థాలు, స్వీట్ షాపులు లాంటివి చాలా అనుకూలంగా ఉన్నాయి. పాలు, పాల పదార్థాల షాపులు చాలా అనుకూలంగా ఉన్నాయి. జంతువులు పెంచి వాటి వల్ల వచ్చేటువంటి ఆదాయం వల్ల అనుకూలంగా ఉంది. కాబట్టి మేషరాశి వారికి చేపల చెరువు చెరువులు, రొయ్యల చెరువులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. మరో పది మంది దగ్గర అప్పు చేయకుండా, మరో పది మందికి డబ్బులు ఇవ్వకుండా మీరు సంపాదించినటువంటి డబ్బు కూడబెట్టుకుంటే రానున్నటువంటి దశాబ్ద కాలానికి మీకు ఉపయోగపడేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరంలో మనకి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత ఏప్రిల్ మాసంలో ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వస్తాయని నేను పూర్తిగా చూసి నమ్ముతున్నాను. అలానే మీకు ఇంకా కూడా ఈ గ్రహాల నుంచి దోషాలన్నీ తొలగేసి మీకు కూడా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు రావాలి. అలానే నరదిష్టి, నరఘోష, శత్రుబాధ, శత్రుపీడ, శత్రుభయం, అలానే అలానే మీకు కుజదోషం, రాహుకేతు దోషం, అలానే శుక్రదోషం అంటే కలత్ర దోషం, ఇలాంటి దోషాలు కూడా అవన్నీ కూడా తొలగిపోయేలాగా మీకు చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు సరిపోతుంది. ఆ పరిహార నిమిత్తం మీకు ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీకు ఏప్రిల్ మాసంలో మీకు మంచి గుర్తింపు వచ్చేలా ఉండాలనుకుంటే కనుక మంచి వర్ణం ఒకటి ఉన్నది. ఆ వర్ణం మీరు ధరించుకొని కనుక మంచి కార్యక్రమం కానీ, మంచి ఇంటర్వ్యూ కానీ, డబ్బులు సంబంధించిన విషయాలు కానీ, పని కోసం వెళ్తే కూడా మీకు ఖచ్చితంగా ముందడుగుండేది. కాబట్టి మీకు ఈ మాసం మొత్తం, ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు వరించేటువంటి వర్ణం తెలుపు, అలానే కాఫీ కలర్. మేషరాశి వారికి ఈ రెండు వర్ణాలు బాగా పనికొస్తాయి. అలానే శుక్రవారం, శనివారం కూడా మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీకు ఈ మాసం మొత్తం కూడా ఐదో నెంబరు మీకు లక్కీ నెంబర్గా బాగుంటుంది. అంటే ఫిఫ్త్, అలానే ఫోర్టీన్త్, అలానే మీకు ట్వంటీ థర్డ్ డేట్లు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే మీకు ఇంకొక చిన్న పరిహారం కూడా ఏంటంటే, కర్పూరం బిళ్ళలు ఒక ఐదు తీసుకొని మీకు మీరుగా దిష్టి తీసుకొని ప్రతిరోజు చేయొచ్చు, లేదా వారంలో ఒకరోజు చేయొచ్చు. ఏప్రిల్ మాసం మొత్తం రెండు వేల ఇరవై సంవత్సరం ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ చిన్నపాటి పరిహారం చేసుకోండి. కర్పూరం బిళ్ళలు ఒక ఐదు తీసుకొని మీకు మీరుగా క్లాక్ వైజ్ గా తల చుట్టూగా దిష్టి తీసేసుకొని ఆ కర్పూరం బిళ్ళలు ఇంట్లో అయినా సరే కాల్ చేయొచ్చు. అలానే మీకు ఇంకా అనేజీ కానీ, అన్ఫిట్ కానీ, ఆ స్ట్రెస్ ఫీల్ కానీ ఉన్నట్టయితే కనుక మీ తల మీద ఉన్నటువంటి వెంట్రుకలు ఒక ఏడు వెంట్రుకలు కట్ చేసేసి అవి మీకు ముందుగానే మీ ముందు మీ కళ్ళతో చూస్తుండగా వాటిని కాల్ చేస్తే సరిపోతుంది. ఆ స్ట్రెస్ ఫీల్ అన్ని కూడా, నెగిటివిటీ అన్ని కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ మాసం మొత్తంలో ఒక్కసారి ఈ రెమెడీ చేస్తే సరిపోతుంది. ఆ రెమెడీ కూడా బుధవారం లేదా శనివారం రోజున చేస్తే మరీ మంచిది. అలానే రాహుకేతులకి ఎవరైనా రాహుకేతు దోషం ఉన్నా లేకపోయినా కూడా మేషరాశి వారు రాహుకేతులకి పూజ, అభిషేకం, అర్చన చేయించితే కూడా మరీ మంచిది. రాహుకేతులకి మీరు చేయలేని పక్షాన మీకు ఈ ఐదు నారికేలములు తీసుకొని ఎక్కడైనా వినాయక ఆలయంలో కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో కానీ సమర్పించినట్టయితే కనుక ఆ నారికేలలో ఒక చిప్ప కూడా మీరు వెనక్కి తెచ్చుకోకూడదు. ఆ దానంగా ఇచ్చేసేయాలి. ఆ కొబ్బరికాయలు కొట్టేసి సమర్పించుకోవడం ద్వారా ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. అలానే మీకు ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా మేషరాశి వారు పఠించవలసినటువంటి number six eight four nine five one seven అనే ఈ యొక్క నెంబర్ని మీరు ప్రతిరోజు కూడా మూడు వందల ముప్పై రెండు సార్లు పారాయణ రూపంలో జపం చేసినట్టయితే కనుక మీకున్నటువంటి అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మేషరాశి వారు కూడా ఈ విశ్వాసం. జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి మాసంలో ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిన షష్టగ్రహి కూటమి, అలానే ఈ షష్టగ్రహి కూటమిలోని అమావాస్య, అమావాస్యలోనే సూర్యగ్రహణం కూడా ఏర్పడింది. దీని వలన ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఈ ఏప్రిల్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి వారి యొక్క స్థితిగతులు ఎలా ఉంటాయని చెప్పేసి అని అందరు కూడా మనం చూసినట్టయితే కనుక భయభ్రాంతుల్లో ఉన్నారు. మనకేదో వైరస్ వచ్చినట్టుగా, ఏదో భూకంపాలు వచ్చినట్టుగా చాలా భయభ్రాంతుల్లో ఉన్నారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేదు. వాటి పని అవి చేసుకుంటాయి, మన పని మనం చేసుకోవాలి. అయితే ఈ షష్టగ్రహ కూటమిలో అందరూ భయపడతా ఉన్నారు. ఆ షష్టగ్రహ కూటమి అనంతరం అంటే మరుపు మరుసటి రోజునే ఉగాది ఏర్పడటం, ఆ రోజు నుంచి మనకి విశ్వావసునామ సంవత్సరం అనేది నామకరణంతో మనకి రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరం రావడంతోనే మనకి ఏప్రిల్ మాసం మొదలైంది. కాబట్టి ఈ ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది మనం గమనించినట్టయితే కనుక నా పరిజ్ఞాన ప్రకారంగా వృషభ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఈ యొక్క మాసంలో ఉన్నాయని చెప్పొచ్చు. విదేశీయానానికి కానివ్వండి, రాజకీయ రంగాల్లో కానివ్వండి, పొలిటీషియన్గా ఎదిగేందుకు కానివ్వండి, అలానే సెలబ్రిటీలుగా ముందు అడుగు వేసేందుకు కానివ్వండి, సినిమా రంగం, సీరియల్స్, లేకపోతే కనుక మీడియా రంగంలో రాణించేందుకు కూడా ఈ ఏప్రిల్ మాసం చాలా అనుకూలంగా ఉంది. అలానే ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, అలానే విదేశానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీ ఆఫీసులు కావచ్చు చాలా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, షేర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ సొంతగా డబ్బుంటే మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. అప్పు తీసుకొచ్చి మాత్రం ఇన్వెస్ట్ చేస్తే అవి కాస్త మీకు ఇబ్బంది పెడతాయి. అలానే బెట్టింగ్స్ కానివ్వండి, అలానే చెడు వ్యసనాలు కానివ్వండి, ఈ ఏప్రిల్ మాసంలో మానేసుకుంటే కనుక జీవితంలో వాటి వాటి జోలు వెళ్లకుండా వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఈ యొక్క ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా, ఏ తిథైనా, ఏ నక్షత్రమైనా సరే, ఏ సమయమైనా సరే ఒక నదీ తీరాన స్నానం ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి శని దోషం, రాహుకేతు దోషం, కుజదోషం, కాలసర్పదోషం, సర్పదోషం, అలానే కలత్ర దోషం, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, అప్పుల బాధ, నరదిష్టి, నరఘోష, ఇలాంటి భయాలు, చెడు వ్యసనాలు ఇవన్నీ మీ మీద రాకుండా, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం ఇలాంటి దోషాలు ఉన్నా కూడా స్ట్రెస్ ఫీలు, మైండ్ సరిగా లేకపోవటం ఇలాంటివన్నీ కూడా తొలగిపోయేందుకు మీకు ఒకే ఒక్క పరిహారం ఏంటంటే నది, సముద్రం తీరాన మీరు ఏదైనా కోనేరు, సెలయేరు, బ్రహ్మగుండం మీకు సమీప దూరంలో ఏది ఉంటే కనుక అందులో స్నానం ఆచరించి గట్టు మీదకి వచ్చిన తర్వాత ఆ స్నానం ఆచరించినటువంటి బట్టలు కూడా దానిలో వదిలేసిన తర్వాత మట్టి ప్రమిదలో రెండు వత్తులేసి ఆవు నెయ్యి, ఆవు నూనె, లేకపోతే కనుక కోకోనట్ ఆయిల్ అని వేసేసి రెండు ఒత్తులతో దీపారాధన చేసినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతలన్నీ కూడా తొలగిపోయేసి అష్ట ఐశ్వర్య ప్రాప్తి కలిగేలా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క వృషభ రాశి వారు ఈ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ రోజైనా సరే ఈ యొక్క స్నానం ఆచరించినట్టయితే గొప్ప ప్రతిఫలం ఉంటుంది. అలానే ఈ యొక్క వృషభ రాశి వారు విదేశయానానికి ఎవరైనా ప్రయత్నం చేయాలనుకున్న వారైతే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసం పదిహేడో తారీఖు తర్వాత ఇంటర్వ్యూస్ కి పాస్ అవుతారు. ఆ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా group one, group two, group three, group four exams రాసిన వారు ఎవరైనా ఉంటే కనుక వారు కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి ఉన్నటువంటి జాబు ప్రక్రియకి ఉంటుంది. అలానే మీట్ కానీ, గేట్ కానీ, గేట్ కానీ ఎగ్జామ్స్ రాసిన వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహి కూటమి మీకు పదకొండవ స్థానంలో వస్తుంది కాబట్టి అందరూ కూడా నష్టపోతారు, నష్ట జాతకులు, నష్టంగా జరుగుతుంది, ఏ వ్యాపారం చేయొద్దు అనుకుంటారు. అలాంటిది ఏమీ లేదు. మీరు ఎలాంటి వ్యాపారం చేసినా దశాబ్ద కాలానికి గుర్తుండేలా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వ్యాపారం మొదలు పెట్టండి. ఈ ఏప్రిల్ మాసం మొత్తం కూడా మీకు పనికొచ్చేటువంటి కలర్ మీకు వైట్, వైలెట్, బేబీ పింక్ ఈ మూడు కలర్స్ మీకు బాగా పనికొస్తాయి. తూర్పు దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అబ్బాయిలకి, పడమర దిశ నుంచి వచ్చేటువంటి సంబంధం అమ్మాయిలకి కూడా కుదిరేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత మాత్రమే ప్రయత్నం చేయండి మ్యారేజెస్ కోసం. పెళ్లి అయ్యి ఉన్నవారికి పిల్లల సమస్య ఉంటే గనక వారు ఏప్రిల్ ఏడో తారీఖు తర్వాత గనక ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఫలిస్తుంది. అయితే రావి చెట్టుకి మీరు ప్రదక్షిణ చేసి ఆ ఒక ప్రతిఫలం పొందేసి ఆ రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన రోజున రావి చెట్టుకి పంచదార ఒక పావు కిలో కానీ ఒక వంద గ్రాములు పంచదార పోసేసి ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ రావి చెట్టు మొదట్లో పోసేసి ఒక ఏడు పోగులు దారం ఆ రావి చెట్టు చుట్టూతో మూడు పోగులు మూడు దారులు అంటే మూడు పోగులుగా చుట్టేసి గనక ఆ రోజు రేత్రి మీరు మంచం మీద కాకుండా నేల మీద కాకుండా చాప మీద సేవించి చాప మీద నిద్రించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి, పెళ్లి అయిన వారు మాత్రమే. అయితే మీకు ఇంకా ప్రతిఫలాలు కావాలంటే కనుక ఏప్రిల్ మాసం మొత్తం కూడా ప్రతిరోజు మీరు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని ఈ సాయంత్రం సాయం సంధ్యలో ఇంటికి వెళ్లే ముందు ఒక గ్రీన్ కలర్ నిమ్మకాయ తీసుకొని మీకు సమీప దూరానికి వచ్చిన తర్వాత మీ చుట్టూతా లెవెన్ టైమ్స్ మీ తల చుట్టూతా లెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని వాటిని ఆ నిమ్మకాయని కొంతమేర కొరికేసి మీకు సమీప దూరంలో రోడ్డుకి విరువైపులు ఉన్నటువంటి చెట్ల మీద ఇసిరి వేసినట్లయితే గనక రోడ్డు మధ్యలో దిష్టి తీసినటువంటి నిమ్మకాయని వేయకూడదు. రోడ్డుకు ఇరువైపున వేసినట్లయితే గనక మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కాకుండా అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ మార చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వృషభ రాశి వారు కూడా ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయభ్రాంతులు అవ్వే అవసరం లేదు. జై శ్రీమన్నారాయణ.